ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి ఇరవై ఆరున నూట నలభై నాలుగు సంవత్సరాలకు వస్తున్న మహాశివరాత్రి. ఈ రోజున ఉపవాసం చేయలేని వారు ఎలా చేస్తే మీకు ఆ శివ యొక్క అనుగ్రహం లభిస్తుంది, అలాగే పూజకు ఎటువంటి నియమాలు పాటించాలి అనే పూర్తి వివరాలను ఈరోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ అత్యంత పవిత్రమైన శక్తివంతమైన మహాశివరాత్రి రాబోతోంది. ఎంతో శక్తివంతమైన పవిత్రమైన మహాశివరాత్రి ఇది. ఈ శివరాత్రి నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వస్తున్న మహా కుంభమేళ సమయంలో వస్తుంది. ఇలాంటి మహాశివరాత్రి మళ్ళీ జన్మలో రాదు. మాఘ బహుళ చతుర్థి రోజున మహాశివరాత్రి పండుగను మనమందరం భక్తి శ్రద్ధలతో చేసుకుంటాం. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే మన మనస్సుని శివయ్యకు దగ్గరగా ఉంచడం, శివ ధ్యానం చెయ్యాలి. అలా చేస్తే ఏం జరుగుతుందంటే శివానందం లభిస్తుంది. మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే శివానందం అత్యంత అధికమైన ఆనందం. ప్రతి మానవుడు దుఃఖాన్ని కోరుకోడు, ప్రతి ఒక్కరూ ఆనందాన్నే కోరుకుంటారు. కానీ ఆనందాన్ని కోరుకున్నంత మాత్రాన లాభం ఉండదు. దానిని పొందాలి అంటే ఏదో ఒక మార్గం ఉండాలి. ఆ ఆనందాన్ని పొందాలంటే మార్గం మాత్రం శివనామస్మరణ. మహాశివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుని మనసులో తలుచుకుంటే మనకు శివానందం కలుగుతుంది. కానీ అలా ఆనందాన్ని పొందాలంటే మనం కడుపు నిండుగా భోజనం చేస్తే అది సాధ్యపడదు, నిద్ర వస్తుంది. అలానే మన మనసు ఇతర విషయాలపై వెళుతుంది. కాబట్టి ఆహారం తీసుకోకుండా ఉండాలి. ఒకవేళ ఆహారం తీసుకోవాలి అనుకుంటే అల్పాహారం తీసుకోవచ్చు. అలాగే ఈ నియమాలు అన్నీ కూడా గర్భిణీ స్త్రీలు, అలాగే వృద్ధులు కానీ బీపీ షుగర్ ఉన్నవారు అల్పాహారం తీసుకోవచ్చండి. ఎందుకంటే వారి శరీరం అస్సలు తట్టుకోలేదు. కాబట్టి ఆరోగ్యానికి మించింది ఏదీ లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు. మీ శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇవ్వండి. సంవత్సరమంతా పనిచేసిన మన శరీరానికి ఒక్క పూట విశ్రాంతి ఇస్తే ఎంతో సంతోషపడుతోంది. అయితే మేము తినకుండా ఉండలేము అనుకునేవారు కొద్దిగా పలహారం తీసుకోండి, పర్వాలేదు. అందరికీ కాకుండా ఉపవాసం చేయలేని వారు మాత్రమే సీజనల్ ఫుడ్స్ తినండి. అంటే ఏవైనా పళ్ళు తినండి. శివరాత్రి రోజున మనం సపోటా పండు తినచ్చు, పుచ్చకాయ, ద్రాక్ష ఇలాంటివి అన్ని రకాల ఫ్రూట్స్ కూడా మనం తినవచ్చు.
కాకపోతే అరటిపండు మాత్రం కొంచెం లిమిట్గా తినండి. ఎందుకంటే అరటిపండు ఏంటంటే కొంచెం బద్ధకం వస్తుంది, నిద్ర వస్తుంది, ఇలాంటివి వల్ల ఉపవాసం మనకి డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి మీరు ఏవైనా పళ్ళు తీసుకోండి, కానీ అరటిపండు మాత్రం తీసుకోవడానికి ప్రయత్నించకండి. ఈ విధంగా శివరాత్రి రోజు శివుడి మీద మనసు లగ్నం చేస్తే శివానందం కలుగుతుంది. ఇక ఉపవాసం ఉన్నవారు పండ్లు, పండ్ల రసాలు తాగవచ్చు. వండిన ఆహార పదార్థాలు మాత్రం అస్సలు తీసుకోకూడదు. ఇలా ఈరోజు ఉపవాసం ఉండి శివుడికి దగ్గరగా ఉంటే ఎన్నో కోటి రేట్ల పుణ్యఫలం దక్కుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఓం నమ శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపించుకొని మీ మనసులో ఆ శివ స్వరూపాన్ని దర్శించుకోవాలి. ఇలా ఈరోజు మీరు ఏ పని చేస్తున్నా కూడా కేవలం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీ మనసులో జపించుకుంటే ఎన్నో జన్మల పుణ్యఫలాన్ని పొందుతారు. అలాగే ముక్తి లభిస్తుంది, శివ సాహిత్యం లభిస్తుంది. ఓం నమ శివాయ అనే మంత్రం ఆ శివుడే మానవాళికి ఉపదేశించిన మంత్రం. ఈ మంత్రాన్ని ఈ మహాశివరాత్రి రోజు జపించడం వలన ఎలాంటి పాపాలైనా నశించిపోతాయి, మీకు ఎంతో పుణ్యఫలం వస్తుంది. అలాగే మహాశివరాత్రి రోజు ఏం చేస్తే అన్ని దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మహాశివరాత్రి రోజు పద్నాలుగు లోకాల్లో ఉన్నటువంటి పుణ్యతీర్థాలు అన్నీ కూడా మారేడు చెట్టు కింద ఉంటాయి. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే ఎక్కడైనా మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో మారేడు మొక్క నాటండి. తద్వారా మీకు అఖండ సంపద కలుగుతోంది. అలా కుదరపోతే మీ ఇంట్లో తులసి కోట పక్కన చిన్న కుండీ వేసి ఇలా ఏర్పాటు చేసుకున్నా సరే మీకు మంచి ఫలితం కనిపిస్తోంది. మీకు వీలైతే కనుక ఆ మారేడు మొక్క దగ్గర శివలింగం ఉంచి అక్కడ జలాభిషేకం చేయండి, నీళ్ళతో అభిషేకం చేసుకోండి. ఇలా శివునికి పూజ చేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి అఖండ ఐశ్వర్యాన్ని ప్రాప్తిస్తోంది. ఒక మారేడు దళాన్ని పరమశివుడికి ఎన్నిసార్లైనా సమర్పించుకోవచ్చు. అలాగే పూజలో కూడా వాడుకోవచ్చు. అలానే క్రింద పడిన మారేడు దళాన్ని కూడా శుభ్రంగా కడిగి శివ పూజకి ఉపయోగించుకోవచ్చని మన శాస్త్ర గ్రంథాల్లో ప్రామాణికంగా చెప్పారు. అలాగే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజున బ్రహ్మాండమైన పదవులు కలగాలన్నా, అద్భుతమైన రాజయోగం రావాలన్నా సరే కొబ్బరి నీళ్లు ముంచిన మారేడు దళాన్ని శివలింగం దగ్గర కానీ శివుడి ఫోటో దగ్గర కానీ ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే కనుక మీకు మహద్వేశ్వరం కలుగుతుంది, అధికార పదవులు లభిస్తాయి. శివరాత్రి రోజు ఇలా చేస్తే తిరుగులేని రాజయోగం పడుతోంది. అలాగే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజున మారేడు చెట్టు దగ్గర దీపాలు వెలిగించండి. అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ మహాశివరాత్రి రోజు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మారేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ముగ్గు వేసి అందులో మట్టి ప్రమిద పెట్టి మూడు ఒత్తులను విడివిడిగా వేసి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి ఎవరైతే భక్తిపూర్వకంగా దీపాన్ని వెలిగిస్తారో వారికి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అలాగే మీకు వీలైతే కనుక అక్కడే కూర్చొని నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని జపించుకోండి. ఇలా చేయడం వల్ల వారి ఇంట్లో ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఆ శివయ్య అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఈ ఒక్క దీపం వెలిగించడం వల్ల మీ ఏడు జన్మల్లో పాపాలు, దోషాలు, దరిద్రాలు మొత్తం పోయి మీకు జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతోంది. మీరు జీవితంలో భోగభాగ్యాలతో జీవిస్తారు. అలాగే మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా సరే భోజనం పెడితే అనేక వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతోంది. అంతేకాదు, మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే మారేడు చెట్టు సమీపంలో లేదా మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా సరే క్షీరన్నం కానీ నెయ్యి కానీ దానం ఇస్తే వారు ఏ జన్మలో కూడా దరిద్రులుగా పుట్టరని ధర్మచాందువు అనే గ్రంథం చెబుతుంది. అలాగే జీవితంలో ఆర్థిక బాధలు అనేవి రాకుండా ఉండాలంటే, జీవితంలో దరిద్రం అనేది లేకుండా ఉండాలంటే, జీవితంలో డబ్బు ఎప్పుడు కూడా లోటు ఉండకుండా ఉండాలి అంటే కనుక మహాశివరాత్రి రోజు మారేడు వృక్షం ఉంటే మారేడు వృక్షం సమీపంలో కానీ మారేడు చెట్టు దగ్గర కానీ ఎవరైనా సరే క్షీరాన్నంతో పాలతో చేసిన అన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇలా మహాశివరాత్రి రోజు చేస్తే జీవితంలో మీరు దరిద్రులు కారు, ఆర్థిక ఇబ్బందులు ఉండవని ధర్మచాందువు అనే గ్రంథంలో చెప్పారు. అలాగే మరీ ముఖ్యంగా మహాశివరాత్రి రోజున పరమశివుడికి మారేడు దళాన్ని సమర్పించడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. ముఖ్యంగా మారేడు దళంతో పూజ చేసే సమయంలో కాడ తీయకుండా పూజ చేయాలి. మహాశివరాత్రి రోజున మారేడు దళాలతో పూజ చేసేవారికి సకల సంపదలు ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ విషయం తెలిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర ప్రదక్షిణ చేయడం వల్ల ముక్కోటి దేవతలకు ప్రదక్షిణ చేసినంత పుణ్య ఫలితం కూడా లభిస్తోంది. అంటే మహాశివరాత్రి రోజు మీరు మారేడు వృక్షం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలకు ఏకకాలంలో మూడు ప్రదర్శనలు చేసినంత మహాపుణ్య ఫలితం లభిస్తోంది. ఏకబిల్వం శివార్పణం అని శివుడికి అర్పిస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయని పురాణాలు చెబుతున్నాయి.
ఇది వింటే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ మహాశివరాత్రి రోజు మారేడు దళాలతో శివార్చన చేయడం వల్ల కాశీక్షేత్రంలో శివలింగం ప్రతిష్ఠ చేసిన పుణ్య ఫలితం లభిస్తోంది. అలాగే వంద అశ్వమేధ యాగాలు చేసిన పుణ్య ఫలం కూడా లభిస్తోంది. అంతేకాదు, వెయ్యి అన్నదానాలు చేసిన ఫలితంతో పాటు కోటి కన్యాదానాలు చేసిన ఫలితం కూడా మీకు లభిస్తోంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని మారేడు దళాన్ని మన పురాణాలు గొప్పగా చెప్పాయి. అందుకే ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతున్నా, పిల్లలకు ఉద్యోగాలు రాకపోయినా, ఆర్థిక ఇబ్బందులు, ఇతర ఏ సమస్యలు ఉన్నా సరే మారేడు దళాన్ని తీసుకొని శివలింగంపై వేస్తారు. మారేడు దళంతో పూజ చేసేటప్పుడు బిల్వదళం శివలింగానికి తగిలితే ఐశ్వర్యం కలుగుతుంది. బిల్వదళం పొరపాటున కాలికి తగిలితే ఆయుష్ క్షీణిస్తుందంటారు. ఇది శివుని ఆజ్ఞ. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అందరికీ తెలిసిందే కదా. బిల్వం ఇంటి ఆవరణలో ఈశాన్యంలో ఉంటే ఐశ్వర్యం, తూర్పున ఉంటే సౌఖ్యం, పశ్చిమాన ఉంటే సంతాన అభివృద్ధి, దక్షిణాన ఆపదల నివారణ కలుగుతాయి. ఓకే అండి, చూసారు కదా శివరాత్రి రోజున ఆ పరమశివుణ్ణి ఎలా ధ్యానించుకోవాలి, అలాగే ఉపవాసం చేయలేని వారు ఎటువంటి ఉపవాసం చేయాలి, ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.